హలో అందరికీ. మనుషులు అన్నాక అప్ అండ్ డౌన్స్ అవుతుంటాము. ఒకసారి ఎమోషనల్ అవుతాము, ఒకసారి హ్యాపీగా ఉంటాము, ఒకసారి లో అవుతాము. ఇవన్నీ క్వైట్ కామన్. కానీ దాన్ని బట్టి మన పర్సనాలిటీని అన్నది జడ్జి చెయ్యకూడదు. సో దీన్ని నేను ఎందుకు చెప్పాను అన్నది తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అంతకుముందు నేను మీ Srilatha, welcome to my channel Saradaga kasepu sri tho. ఈ రోజు నేను మన వీడియోలో మార్నింగ్ నుంచి లైవ్లో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, అట్లాగే ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఎపిసోడ్లో కొన్ని నాకు ట్రిగర్ అయిన పాయింట్స్ని మాత్రమే షేర్ చేసుకోబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోని మనం ఒక చిన్న కామెడీ నోట్తో అయితే స్టార్ట్ చేద్దాము. నిన్న నైట్ నామినేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం హౌస్లో ఉన్న జెంట్స్ అందరూ కొంచెం స్లోగా గుసగుసలు మాట్లాడడం అయితే జరిగింది. దానికి బిగ్ బాస్ కూడా చాలా స్లోగా, ఆయన కూడా గుసగుసల్లానే ఇంట్లో గుసగుసలు ఆడొద్దు అన్నట్టుగా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో అందరూ అలర్ట్ అయిపోయారు అనమాట. కానీ కైండ్ ఆఫ్ ఇది బిగ్ బాస్ చేసే ఫన్లో kind of one of the అనమాట. ప్రీవియస్ సీజన్స్లో అయితే బిగ్ బాస్ చాలా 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 కామెడీ చేశాడు. ఈ సీజన్లో ఇంకెన్ని చేస్తాడో కూడా చూడాలి. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి బాత్రూమ్ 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 ఇదే డిస్కషన్ అనమాట. ప్రతి గొడవ, ప్రతి డిస్కషన్ బాత్రూమ్తోనే స్టార్ట్ అవుతుంది, బాత్రూమ్తోనే ఎండ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వన్ వచ్చేసి ప్రేరణ, బాత్రూమ్ నీట్గా ఉండట్లేదు, బాత్రూమ్ క్లీన్గా ఉంచట్లేదు, బాత్రూమ్ ఇట్లా ఉంటుంది ఏంటి, ఆ విధంగా స్టార్ట్ చేసింది. సో అది వచ్చేసి మణికంఠ ట్రిగర్ అయింది. ఆ మణికంఠ ట్రిగర్ అయింది వచ్చేసి మనకి ఎపిసోడ్లో చూపించారు. కానీ స్టార్టింగ్ లైవ్లో మాత్రం ఫస్ట్ అసలు బాత్రూమ్ క్లీన్గా ఉండట్లేదు, నేను ఫస్ట్లోనే చెప్పాను వేరు వేరు బాత్రూమ్స్ ఉంటే బాగుండు, కానీ ఇప్పుడు అందరికి కల్పించారు, ఇదేమో చాలా క్లీన్గా ఉండట్లేదు అని బాత్రూమ్ గొడవతోనే స్టార్ట్ అయింది. అదే కైండ్ ఆఫ్ డిస్కషన్ అయింది. సెకండ్ వచ్చి టవల్. అయ్యా బాబు, ఈ టవల్ డిస్కషన్ అంటే నాకు అర్థం కాలేదు. టవల్ ఏమో ఒకళ్ళది ఒకరు పోయిందంటారు, ఇంకోళ్ళు టచ్ చేశారంటారు, ఇంకోళ్ళు తీసేస్తేనేమో ఎన్నిసార్లు సారీ చెప్పిన యాక్సెప్ట్ చేయరు, రకరకాలుగా జరిగిపోయింది. నెక్స్ట్ మనకి ఇది ఎపిసోడ్లో చూపించారు, అయినా కూడా లైవ్లో దీని డిస్కషన్ అయితే చాలా ఎక్కువైంది. ప్రేరణ టవల్ని ఆదిత్య ఓం గారు తెలియక యూజ్ చేశారు, ఎందుకంటే కలర్ సేమ్. ప్రేరణ టవల్లో ఎక్కడో చిన్న లేబుల్ మీద పి అని ఉంది, అది ఏం చూసుకోలేదు, యూజ్ చేసేసారు. స్టార్టింగ్లో తనకు వెంటనే సారీ చెప్పారు. తను ఆ టైంని నెక్స్ట్ డిస్కషన్ కూడా పెట్టింది. తర్వాత మీరు ఇట్లా మళ్ళీ వచ్చాను సారీ చెప్పినప్పుడు కూడా ప్రేరణ అదేంటి మిగతా జెంట్స్ అందరూ ఎట్లా చేస్తున్నారు, మరి మీరు ఎట్లా చేయొచ్చు కదా అని, మీరు కూడా లిప్స్టిక్ లేకపోతే నెయిల్ పాలిష్ తీసుకుని సిగ్నల్ పెట్టుకోవచ్చు కదా, I mean symbol పెట్టుకోవచ్చు కదా అంటే కొంచెం ఏంటంటే అప్పటికే ఆదిత్య ఓం గారు ఒక 4 to 5 times sorry చెప్పడం జరిగింది. లైవ్లో అయితే 4 to 5 times ఈజీగా చెప్పారు. తర్వాత కూడా వచ్చి అక్కడ కూడా ఆ డిస్కషన్లో కూడా నేను సారీ చెప్పాను కదా, చెప్తున్నాను. సో ఇట్లాంటి మిస్టేక్స్ అన్నవి చాలా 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 కామన్. మేబీ లైవ్లో మనకు జరిగినప్పుడు అయ్యో టవల్ కదా అనిపించినా కూడా అంత పెద్ద షోలో దాని గురించి అంతసేపు డ్రాగ్ చేయడానికి అదేం పెద్ద కంటెంట్ అయితే కాదు. అండ్ సారీ చెప్పినా కూడా దీన్ని కొంచెం రూడ్గా మాట్లాడింది. సో నాకు అనిపించింది ప్రేరణ ఒక్కొక్కసారి చాలా బాగా మాట్లాడుద్ది కదా, ఎందుకు టవల్ గురించి ఇంత డిస్కషన్, బిగ్ బాస్ని అడిగితే ఇంకో టవల్ పంపిస్తారు కదా, సో అంత డిస్కషన్ ఎందుకు కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటే బాగుండో నాకు అనిపించింది. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఆ నిమిషం ఆదిత్య ఓం గారు సారీ చెప్తూనే ఉన్నారు, కానీ తర్వాత ఆదిత్య ఓం గారు కూడా దాన్ని చాలా చోట్ల దాన్ని డ్రాగ్ చేయడం జరిగింది. టవల్ మర్చిపోయింది, టవల్ ఇక్కడ పెడితే లోగో కనిపిస్తా, సో ఆయన కూడా డ్రాగ్ చేశారు. కైండ్ ఆఫ్ ఆయన కూడా అంత డ్రాగ్ చేయాల్సిన అవసరం లేదు టు బీ ఫ్రాంక్, ఎందుకంటే ఆయన చేయాల్సింది చేసేసారు. బిగ్ బాస్ కూడా ప్రేరణకి టవల్ పంపించేశారు. సో ఇలాంటి టాపిక్స్ మీద అంత డిస్కషన్ ఎందుకో మరి. కానీ హైలైట్ ఏంటంటే ఆదిత్య ఓం గారు లైవ్లో చాలా ఎక్కువ పనులు చేస్తున్నారు. అది మనకి షో ఎపిసోడ్ అయితే చూపించట్లేదు. ఆయన చాలా ప్రతి పని అడిగి చేస్తున్నారు. నేను జాయిన్ అవుతాను, ఒకవేళ నేను హెల్ప్ చేయనా, నేను చేయనా, ఆయన అయితే చాలా ఎక్కువ అయితే పనులు చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి శేఖర్ బాషా. శేఖర్ బాషా ఎందుకు పడుకుంటాడు, ఎందుకు మైక్ మర్చిపోతాడు నాకైతే అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేస్తున్నాడు, ఈరోజు కూడా మైక్ మర్చిపోయాడు. బిగ్ బాస్ యథావిధిగా అనౌన్స్మెంట్ చేశాడు. కానీ మెయిన్ థింగ్ ఏంటంటే ఇదే నెక్స్ట్ నామినేషన్కి రీజన్ అవ్వచ్చు. ఎందుకంటే బిగ్ బాస్కి చిన్న చిన్న రీజన్స్ కూడా సరిపోతాయి. నువ్వు మైక్ మర్చిపోతున్నావు, నువ్వు ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నావు, సో మేము నామినేట్ చేస్తున్నాం, సో సరిపోతుంది, అది వ్యాలిడ్ పాయింట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మణికంఠ ఆదిత్య ఓం గారి డిస్కషన్ అనమాట. మణికంఠ వచ్చేసి చాలా అంటే రిలేషన్ బిల్డ్ చేయడానికి చాలా జాగ్రత్తగా ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే నేను నామినేషన్స్ మనం చూసాం, తను చాలా ఎమోషనల్ అయిపోయాడు. సో he know that, అతను తెలిసిపోయింది ఏంటంటే ఇంకా అదే కార్డ్ని కంటిన్యూస్గా ప్లే చేయలేనని. ఒకవేళ కనుక గేమ్ ప్లే అయితే, ఒకవేళ కాకపోయినా కూడా అదే టాపిక్ని అందరికీ నచ్చట్లేదు, ఇంకా అయిపోయింది అని తనకు అర్థమైపోయింది కాబట్టి దాన్ని ఇంకా ఇంకా రిపీట్ చేసే ఛాన్సెస్ అయితే లేవు. సో తను కూడా రియలైజ్ అయ్యాడు, ఓకే నేను ఇంకా ఎమోషనల్ అవ్వద్దు అని చెప్పి అందరితోనూ అక్క, I mean brother sister అంటూ చాలా బాగా రిలేషన్ అయితే బిల్డ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అట్లాగే పనులు కూడా చేస్తున్నాడు. ఇంకా తను అన్నాడనమాట, నేను ఇంకా బర్స్ట్ అయితే అవ్వను, కొంచెం కంట్రోల్గా ఉండే ట్రై చేస్తాను, మోస్ట్లీ నేను మాట్లాడను. ఒకవేళ నేను ఈ వీక్ నామినేషన్స్లో నేను సేవ్ అయితే కనుక అప్పుడు మాట్లాడతాను, అప్పటిదాకా చాలా సైలెంట్గా ఉంటాను అన్నాడు. కానీ ఆయన ఫేటో లేకపోతే సిచ్యువేషన్స్ తెలియదు, కానీ తర్వాత బేబక్కతో కైండ్ ఆఫ్ మళ్ళీ డిస్కషన్ వెంటనే వచ్చేసింది వంట దగ్గర. నెక్స్ట్ ఆదిత్య ఓం గారు మణికంఠకి ఏం సమాధానం చెప్తున్నారంటే, నువ్వు ఎమోషనల్ పర్సనే కానీ నువ్వు చాలా బాగా లాజిక్స్ మాట్లాడుతూ ఉంటావు, సో నువ్వు కొంచెం అంత ఎమోషనల్ కావద్దు, కొంచెం బ్యాలెన్స్గా ఉండాలి. ఇప్పుడు ఇంత ఇంత జరిగినా కూడా కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటే maybe situations I mean set అవ్వచ్చు అన్నట్టుగా మాట్లాడాడు. దాంతోపాటు ఇక్కడ already I mean kind of ఆయన ఇంటెన్షన్ అయితే గ్రూపిజమే. ఆల్రెడీ కొంతమంది ఎలా అంటే ఆల్రెడీ కొంతమంది పెయిర్లా అయిపోయారు, సో మనం కూడా నువ్వు నేను సోనియా కూడా ఒక పెయిర్ అయితే బాగుంటుంది అని ఆయన ఒక పాయింట్ని అయితే అక్కడ వేశారు. అది ఆ నిమిషం నార్మల్గా అనిపించింది కానీ ఉంది కానీ నాకేమనిపిస్తుంది అంటే అది చాలా పెద్ద పాయింట్ అండ్ కైండ్ ఆఫ్ డైరెక్ట్గానే నాకు మనం గ్రూప్గా ఫామ్ అవుదాం, నెక్స్ట్ సీజన్ అంతా మనం కైండ్ ఆఫ్ గ్రూపిజం గేమ్గా ఆడదాము, చాలా పవర్ఫుల్గా ఉంటుంది అని నాకు డైరెక్ట్గా పాయింట్ వేసేసినట్టు అనిపించింది. ఎందుకంటే ప్రీవియస్లీ ఏ సీజన్లోనూ ఇట్లా డైరెక్ట్గా అడగడం నేను వినలేదు. సో నాకు ఇది అనిపించింది అనమాట, మనం నువ్వు నేను సోనియా గ్రూప్ అయిపోదాం అన్నట్టుగా ఆయన స్ట్రాంగ్గా, ఎందుకంటే ఆల్రెడీ గ్రూప్ ఉంది, ఎవరిని నిఖిల్ని యష్మిని అండ్ ప్రేరణని కలిపి ఆయన ఇండైరెక్ట్గా అన్నట్టుగా నాకు అక్కడ అనిపించింది క్లియర్గా. నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య ఓం గారికి, నెక్స్ట్ I mean భాషా గారికి కూడా కైండ్ ఆఫ్ ఒక కామెడీ జరిగిందనమాట. ఇక్కడ ఆదిత్య ఓం గారు అంటారు, నువ్వు ఇంట్లో ఏమేమి జరుగుతున్నాయో అబ్జర్వ్ చేస్తున్నావా అని అడిగి వెంటనే ఆయన నువ్వేం అబ్జర్వ్ చేస్తావులే, నువ్వు నీ మైక్నే అబ్జర్వ్ చేయట్లేదే, ఇంక ఇంట్లో విషయాలు ఏం అబ్జర్వ్ చేస్తావు అన్నట్టుగా అన్నారు. ఎందుకంటే అప్పటికే మైక్ అనౌన్స్మెంట్స్ వచ్చినాయి కాబట్టి ఆయన బాగానే డైలాగ్స్ ఆయన కూడా వేస్తున్నారు అనిపించింది. ఎందుకంటే మనకి ఎపిసోడ్లో అంత ఓపెన్గా అయితే చూపించట్లేదు నాకు తినని. నెక్స్ట్ పృథ్వీ కూడా లాస్ట్ కొన్ని ఎపిసోడ్స్లో మనకి ఎక్కడ పృథ్వీని బాగా హైలైట్ చేసి చూపించలేదు, కానీ లైవ్లో తను కూడా ఎక్కువ ఎక్కువ పార్టిసిపేట్ చేయడం చాలా ఇట్లో ఉంది డిస్కషన్స్ అన్నిటిలో. ఎందుకో నాకు కొన్ని కొన్నిసార్లు ఫుటేజ్ మిస్ అవుతుంది అనిపించింది. నెక్స్ట్ అభయ్ నవీన్ కూడా అంతే, అభయ్ నవీన్ కూడా డైరెక్ట్గా లైవ్లో చాలా చాలా మంచి కామెడీ డైలాగులు వేస్తున్నాడు, అది కూడా ఎపిసోడ్లో మిస్ అవుతుందని నాకు అనిపించింది. నెక్స్ట్ బేబక్క చుడిదార్ వేసుకుని ఆ భాషా గారి దగ్గరికి వెళ్ళి నా చుడిదార్ ఎలా ఉంది అని అడగగానే వెంటనే భాషా గారు అది మామూలుగా అయితే చుడిదారే కానీ మీరు వేసుకున్నారు కాబట్టి అది చుడి దారుణం అని చెప్పేసి అన్నారు. అంటే అది ఒక కైండ్ ఆఫ్ ఫ్రేజ్, అది బాగానే అనిపించింది. ఆవిడ వెంటనే కొంచెం అన్నట్టుగా పెట్టి వెళ్ళిపోయింది అనమాట. సో ఇవన్నీ లైవ్లో అయితే బాగా జరిగినాయి. నెక్స్ట్ నాకు ఎందుకు అనిపిస్తుంది మనం ప్రోమోలో చూసినట్టు ఆవిడ ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో చూసినట్టు బేబక్కర్ అంత ఫన్ యాంగిల్ అయితే నాకేం కనిపించలేదు. ఏదో వెళ్తుంది అప్పుడప్పుడు ఏదో కామెడీ చేస్తా ట్రై చేస్తున్నారు కానీ అది నాకు ఎందుకో వర్కౌట్ కావట్లేదు అనిపిస్తుంది. తను ఆల్రెడీ మనకి కరాటే నేర్పించడం అన్నీ చూసాం కదా, సో ఇవన్నీ నాకు లైవ్లో అంత సూపర్గా నడుస్తున్నట్టు నాకేం అనిపించట్లేదు. మేబీ తను ఇంకా టైం తీసుకుంటుందేమో ఓపెన్ అవ్వడానికి, ఇంకా వంటగదిలోనే శుభ్రంగా పప్పు వండుకుంటూ ఆ గిన్నెలు కడుక్కుంటూ అక్కడక్కడ అయిపోతుందేమో అనిపించింది. మేబీ తనలో ఉన్న కామెడీ యాంగిల్ని ఆ ప్రాసని అవన్నీ తీసుకొస్తే బాగుండు అని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎక్కడ ఎపిసోడ్లో లేదు, లైవ్లో లేదు, ఆవిడ వంటగదికే అలా పరిమితం అయిపోయి అన్నిటికీ ఆన్సర్ ఇచ్చుకుంటూ అలా అయిపోతుందేమో అనిపించింది నాకు.
అలాగే నెక్స్ట్ వచ్చేసి మణికంఠకి బేబక్కకి వంటగదిలో చిన్న చిన్న డిస్కషన్స్ అయితే వచ్చినాయి. ఎందుకంటే మణికంఠ కాలీఫ్లవర్ని చాప్ చేశాడు, కానీ ఆ పీసెస్ సైజెస్ తనకి నచ్చలేదు, ఎవరికి బేబక్కకి నచ్చలేదు. ఎందుకంటే కుక్ చేస్తున్నప్పుడు అంత పెద్ద పెద్ద పీసెస్ అన్నవి బాగా ఉడకవు కాబట్టి సో ఆవిడ ఇంకా బాగా తగ్గించాలి అట్లా మాట్లాడుతుంది అనమాట. కానీ అక్కడ మణికంఠ చెప్తున్నాడు నాతో పాటు ఇంకా కొంతమంది కూడా చాప్ చేశారు, నేనే కాదు అని. కానీ అదేంటంటే ఆవిడ నీట్గా చెప్తున్నా కూడా ఆవిడ ఏమంటుందంటే కుకింగ్కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పింది, కానీ తిని కొంచెం ఎమోషనల్గా తీసుకున్నాడు అనిపించింది. కానీ నాకు మణికంఠ విషయంలో చాలా చాలా బాధగా అనిపించింది ఎప్పుడంటే ఈరోజు ఎపిసోడ్లో అనమాట. ఎపిసోడ్ మీరు చూసారు, నేను దాని గురించి ఎక్కువ మాట్లాడలేదు ఎందుకంటే మీరు ఆల్రెడీ చూసారు కాబట్టి. కానీ అందులో క్లాన్లోకి సెలెక్ట్ చేసుకో అన్నప్పుడు నిఖిల్ మణికంఠని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కానీ తర్వాత విష్ణుప్రియ నిఖిల్ని వెళ్ళి నువ్వు నన్నెందుకు చూస్ చేసుకోలేదు, ఏ నిఖిల్ మణికంఠ ఎక్కువ అని అడగడం నాకు అస్సలు అస్సలు నచ్చలేదు. విష్ణుప్రియ ఏమనుకుంటుంది తన బ్రెయిన్లో తన బెస్ట్ అని, ఇంక ఎందుకంటే విష్ణుప్రియకు మనకి ఏం చూపించలేదు కదా. సో కానీ పోర్ట్రే మాత్రం నేను తనకంటే ఎక్కువ అన్నట్టుగా పోర్ట్రే చేసుకోవడం అనేది నాకు ఎంతవరకు కరెక్టో నాకు అంతగా అర్థం కాలేదు. ఎందుకంటే తను ఇంకా మామూలుగానే ఉంది, తను బయట చూసినంత యాక్టివ్గా నాకు ఇంకా కనిపించలేదు. దానికి నిఖిల్ నా ఇష్టం ఆబ్వియస్లీ నా క్లాన్ నేను తీసుకుంటాను మాట్లాడినా కూడా మధ్యలో మెంటల్లీ అన్న పదం నాకు ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే తను లాజిక్గా చాలా బాగా మాట్లాడతాడు మణికంఠ, ఏదో ఎమోషనల్గా డ్రా అవుతాడు కానీ అంతకు మించి ఏం లేదు. పాపం మణికంఠ మార్నింగ్ లైవ్లో కూడా ఆదిత్య ఓం గారితో మాట్లాడుతున్నప్పుడు నేను మొన్న నామినేషన్స్ అవ్వడానికి ముందు నేను ఏమని మాట్లాడినా కూడా అందరూ వినేవాళ్ళు, కానీ ఇప్పుడు నేను ఏం మాట్లాడినా కూడా ఎందుకో వాళ్ళు లైట్ తీసుకుంటున్నారు అన్నట్లుగా ఆ లైన్ అయితే తను వేశాడు. సో నాకు అప్పుడే అనిపించింది మేబీ ఎమోషనల్గా ఓకే ఇలా చెప్పుకోవడం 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 వల్ల తను మేబీ తక్కువ అయిపోయాడేమో అని తను ఫీల్ అవుతున్నాడని అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి నాకు విష్ణుప్రియ నిఖిల్ డిస్కషన్లో ఒక పర్సన్ని ఎందుకు తక్కువ చేస్తున్నారు, తను ఏ విధంగా మేబీ తనకు అంత ఫేమ్ లేదేమో, కానీ బిగ్ బాస్ నుంచి బయటకు వెళ్తే చాలా ఫేమ్ వస్తుంది కదా. కానీ ప్రీవియస్లీ కూడా చాలామంది ఫేమ్ లేని వాళ్ళు బిగ్ బాస్ రావడం జరిగింది. తిను పక్కడికి ఓపెన్ అయిపోయాడు, హెయిర్ తీసేయడం అవన్నీ చేశాడు. అంటే అది గేమ్ స్ట్రాటజీ అయినా కూడా మంచిదే, కాకపోయినా కూడా తను ఇంకా తన దగ్గర ఏం లేదు. సో తను అంతా విజిబుల్గా ట్రాన్స్పరెంట్గా చూపించేశాడని అనిపించింది. కానీ దాని మీద కూడా వీళ్ళు డైలాగులు వేసుకున్నారు లైవ్లో. సో నాకు అది ఎంతో నాకు రాంగ్గా అనిపించింది అనమాట. నాకు ఫైనల్గా ఏమనిపించిందంటే ఒకరి ఎమోషన్స్ వేరే వాళ్ళకి కామెడీనే.
అని ఇవి చూసినాకే అనిపించింది. మేబీ తను గేమ్ ప్లే అయినా కూడా, తన స్ట్రాటజీ అయినా కూడా, అది ఏదైనా కూడా తన ఎమోషన్, తను ఒక టైంలో విసిగించేశాడు జనాలని కరెక్టే, కానీ తన మనసులో బాధ ఉంది. సో అది నిజమైతే మొత్తం తను చెప్పాలనుకున్నాడు, రిపీట్ చేశాడు, చెప్పేశాడు. కొన్ని రోజులు ఇంట్లో ఉందాం అనుకుంటున్నాడు కాబట్టి he trying his best అంతే. సో ఒక్కోసారి మాటలు దొరిలా కూడా అది వైట్ కామన్, బిగ్ బాస్ ఇంట్లో అందరికీ కామనే, ఎవరు గొప్ప కాదు ఎవరు తక్కువ కాదు. కానీ తన మీద జోకులు వేసుకుని తను తక్కువ కింద చూడడం, నెక్స్ట్ తన హెయిర్ విగ్ మీద కూడా కామెడీ చేయడం నాకు ఎందుకో అది ఎంతవరకు కరెక్ట్ అనో తెలియదు. దీని గురించి వీకెండ్లో నాగార్జున గారు ఏమైనా మాట్లాడితే బాగుండు, కానీ ఫస్ట్ ఎపిసోడ్ కదా నాకు తెలిసి ఆయన మాట్లాడకపోవచ్చు. కానీ ఎమోషనల్గా కన్సోల్ చేసేదైతే మాత్రం ఉంది. నాగార్జున కంపల్సరీ నాకు తెలిసి మణికంఠని కొంచెం కన్సోల్ చేస్తారు, ఎందుకంటే he was లో, కొంచెం లో అయ్యాడు కాబట్టి కన్సోల్ చేసే ఛాన్స్ అయితే ఉంది. సో ఇదండి ఈరోజు మన లైవ్ అండ్ ఎపిసోడ్లో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో హోప్ మీకు నా రివ్యూ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కానీ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం స్టే ట్యూన్ Saradaga kasepu sri tho. Bye bye.